మా అబితే సదోవరే జక్నో ఇన్స్టిట్యూట యాగాని ఏక్ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట యాగాని ఓసే నెక్స్ట్ దాడ సే భల్తా ని హనో తార్గురిన్ శిక తుకుకన్ సోద్వే కుకన్ గం కేతాని ఓసే కతో ఏక్ కినా ఆదర్శంగ రేనో కతో కేవలం చదువు వల్లా తావకన్ మా ఆర్ ఒపీనియన్ హమ ఓన్లీ చదువున జ నమలే తాని ఈ పార్టి కి ఎకత మొత్తం హార్డ్ వర్క్ అండ్ ఎవ్రీథింగ్ అండ్ ఓసే పకం బెడతే తమర్ లాంటి మన్షుల బెస్ట్ బ్లెస్సింగ్స్ కుడా మరి ఆశీస్ ఓ సేవ్ కామ్ కర్తని లైక్ మన ఆల్ ఇండియా ఫస్ట్ మా కూడా కొని క్యాటగిరీ సో థ్యాంక్ యూ సో మచ్ టు ఈచ్ అండ్ ఎవ్రీ వన్ మా పిల్లలైనా కత్ర చదువు చదవా చదివించాలి అనుకుంటే అంత చదివించండి లైక్ ఓ కూడా హార్డ్ వర్క్ తమ మోటివేషన్ దేను మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు